Welcome to R L thirteen news. కీర్తిశేషులు కామ్రేడ్ యేల్లేటి రామారావు ఇరవై వర్ధంతి సందర్భంగా ఘన నివాళులర్పించిన నిర్వాసిత సంఘం నాయకులు, సిపిఐ శ్రేణులు. దివంగత నేత, సీనియర్ సిపిఐ పార్టీ నాయకులు, గాజువాక తొలి మున్సిపాలిటీ పద్దెనిమిదో వార్డు కౌన్సిలర్, సిపిఐ రాష్ట్ర నాయకులు కామ్రేడ్ యేల్లేటి రామారావు ఇరవయో వర్ధంతి సందర్భంగా పెదగంట్యాడ పోతిన సన్యాసరావు భవనంలో ఎల్లేటి వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నిర్వాసిత సంఘం నాయకులు, సిపిఐ పార్టీ సీనియర్ నాయకులు ఏజే స్టాలిన్, కసిరెడ్డి సత్యనారాయణ, ఎల్లేటి శ్రీనివాసరావు, నిర్వాసిత నాయకులు పులి రమణారెడ్డి, మంత్రి గోపీనారాయణ, పల్లేటి పోలయ్యలు పాల్గొని స్వర్గీయ యేల్లేటి రామారావు గారి చిత్రపటానికి పూలదండ వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ యేల్లేటి రామారావు సేవలను కొనియాడారు. సిపిఐ పార్టీ నాయకునిగా గాజువాక ప్రథమ మున్సిపాలిటీలో పద్దెనిమిదో వార్డు కౌన్సిలర్గా, నిర్వాసిత సంఘం ఉపాధ్యక్షులుగా ప్రజల మనస్సుల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్న రామారావు సేవలు చిరస్థాయిగా నిలిచిపోతాయన్నారు. ఈ సందర్భంగా పేదలకు నిత్యావసర వస్తువులు, చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో G Anand, Pedapudi Durgarao, B Ganesh, Y Devullu, P Ramarao, Urukuti Venkatrao తదితరులు పాల్గొన్నారు.
పెద్దలందరికీ ముందుగా నమస్కారాలు. కనుక యేల్లేటి రామారావుకి చాలా ఘనమైనటువంటి చరిత్ర పెదగంట్యాడ, దిబ్బపాలెం, అదేవిధంగా గంగవరంలో ఉన్న విషయం మనందరికీ కూడా తెలుసు. కనుక యువకులుగా ఉన్నప్పుడే ఆయన కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతం వైపు ఆకర్షించబడి పేద ప్రజానీకానికి, ముఖ్యంగా కష్టజీవులు, కార్మికులకే తను సేవ చేయాలనేటువంటి దాంతో ఆయన ఈ ప్రాంతంలో కమ్యూనిస్ట్ పార్టీ జెండాని ఎగరేస్తున్నటువంటి వాళ్ళు ఆయన ఒక ముఖ్యుడు. కనుక పొద్దున్న సన్యాసరావు మాజీ శాసనసభ్యులు వారి యొక్క విధానాలన్నింటినీ కూడా వీరు అనుసరిస్తూ అటు భూలోకరెడ్డి గారు, అట్లాగే మంత్రి సత్యారావు గారు, అలాగే ఏలేటి రామారావు, చేకిటి అప్పలనాయుడు గారు, అట్లాగే ఎల్పల్లి అప్పారావు, వీరంతా కూడా ఆ రోజుని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులు. కనుక వీరందరూ కూడా చేసినటువంటి పోరాటం.
ఇప్పుడు కూడా అనేక మంది ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. దీని అంతటికి కూడా మరి రాబోయే రోజుల్లో మరి ఆ రోజు పోరాటానికి మేము అందరం కూడా సత్యనారాయణ గారిని కానివ్వండి, స్టాలిన్ గారు కానివ్వండి, హిమ్మిన్ బిల్డింగ్ దగ్గర ఉద్యమాలు చేసి జైలుకి వెళ్ళి అనేక ఇబ్బందులు పడినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా మరి రానున్నటువంటి రోజుల్లో యువత ముందుకు రావాలి. దానికి ప్రధానమైనటువంటి పాత్ర యువత ముందుకు ఉండాలని చెప్పి సందర్భం తెలియజేస్తూ మరి అటువంటి మహానాయకుడి తాలూకా ఈ యొక్క కార్యక్రమాన్ని చేసుకోవడం ఎంతో సంతోషకరం అని చెప్పి తెలియజేస్తూ ధన్యవాదాలు.
నిర్వర్తించిన ఎల్లేటి శ్రీనివాసరావు గారికి, అలాగే ఈ ముఖ్య అతిథిగా హాజరైనటువంటి మా జ సీనియర్ నాయకులు అయినటువంటి మా ఏజే స్టాలిన్ గారికి, అలాగే ఈ ప్రాంతంలో తండ్రిని ఆ యొక్క వారసత్వాన్ని నిలబెడుతూ రాజకీయాల్లో కానీ ఇక్కడ ఉన్నటువంటి నిర్వస్తుల్లో కానీ ముందుకు తీసుకుపోయేటటువంటి భావ భావజాలంతో పోయేటటువంటి రామారెడ్డి గారికి, అలాగే పెద్దగంట్యాడ శాఖ కార్యదర్శి దుర్గారావు గారికి, అలాగే మంత్రి గోపి గారికి, అందరికీ మిగతా వాళ్ళందరికీ కూడా నాకు అభివందనాలు.
ప్లాంట్ నిర్మాణం కోసం అయితేనేమి, భారత కమ్యూనిస్ట్ పార్టీ సీనియర్ సభ్యులుగా ఉంటూ కామ్రేడ్ పూర్ణి సన్యాసరావు గారు, నిర్వాహక సంఘం నాయకులు పులి భూలోకరెడ్డి గారు, గొందే సప్పరెడ్డి గారు, వీళ్ళందరితో కూడా కలిసి పనిచేసి, మళ్ళా మంత్రి సత్యారావు గారు, వీళ్ళందరితో కలిసి పనిచేసి నిర్వాసితులకి ఉపాధి కలగాలి, శాశ్వత ఉపాధి కల్పించాలి, వాళ్ళ వాళ్ళ తాలూకా కృషి అభివృద్ధి గురించి ఎంతో కృషి చేశారు. అప్పట్లో చనిపోయినంత వరకు కూడా ఆయన ఆర్కాడుదారులకి కనీసం కాంట్రాక్ట్ ఉద్యోగాన్ని ఇవ్వాలని చెప్పేసి పోరాటం చేస్తూ సుమారు రెండు వందల ఎనభై రోజులు టెంట్ వేసి ఆ ద్వారా మరి అలాగే కొత్తగా వచ్చిన ఆరు నెంబర్ల కుర్రోళ్ళు కూడా సుమారు రెండు వేల ఐదు వందల మందికి ఉద్యోగాల కల్పనలో కూడా ఆయన కల్ప ప్రముఖ పాత్ర వహించారు. ఇప్పుడు నిర్వాహక సంఘం అధ్యక్షుడిగా ఉన్న పుల్టామారెడ్డి అయితేనేమి, మహేష్ రెడ్డి అయితేనేమి, సత్యారావు అయితేనేమి, మన మంత్రి గోపీనారాయణ అయితేనేమి, అందరం కూడా కష్టపడి నిర్వాసితుల గురించి వాళ్ళకి అభివృద్ధికి లేదంటే వాళ్ళ తన ఉపాధికి కూడా మేము పోరాడుతున్నాం. అలాగే సిపిఐ పార్టీ సభ్యునిగా ఈ ప్రాంతంలో సన్యాసరావు భవనం నిర్మాణంలో తన వంతు పాత్ర పోషించి రాష్ట్ర సహాయ కార్యదర్శి వరకు.